Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే 60 ఏళ్ళు దాటిన అసలు విలువ ఎప్పుడు ఉంటుంది, విలువ నిలబెట్టుకోవాలి, విలువ చూసుకోవాలి, విలువ కాపాడుకోవాలి అని చెప్పాను కదా. అసలు ఎప్పుడు విలువ ఉంటుంది, ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ప్రశ్న అండి, ప్రతి సీనియర్ సిటిజన్కి మనసులో వచ్చే ప్రశ్నే, మన విలువ ఏంటి ఇలా ఉంది, మన విలువ ఎప్పుడు వస్తుంది, మన విలువ ఎప్పుడు పోతుంది, ఇలా రకరకాలు అనుకుంటూ ఉంటాం కదా. ఎందుకు పోతున్నది, మనకెందుకు ఎవరు విలువ ఇవ్వట్లేదు, ఇలాగ అనుకుంటుంటాం. దాని గురించి అన్నమాట. 60 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారండి, ఇప్పుడు నా జీవితానికి ఏంటి విలువ ఉంది అనుకుంటాం. పిల్లలు బిజీ, శరీరం మాట విందు, సమాజం మనని పట్టించుకోదు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి సహజంగాను. అప్పుడు మన మనసులోంచి ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది, ఇంకా అవసరమా ఈ భూమి మీద, వీళ్ళందరికీ అవసరమా, నన్ను ఎవరూ పట్టించుకోరు, సమాజం కూడా చిన్న చూపు చూస్తుంది కదా అనే ప్రశ్న మనలో మొదలవుతుంది. సమాజం అందరూ ఏం చేస్తారు, వీడి దగ్గర డబ్బు ఉందా, వీళ్ళ దగ్గర పనిచేస్తున్నాడా, ఎవరికైనా ఉపయోగకరమైన వాడేనా, ఇలా రకరకాలుగా చూస్తారు. డబ్బు లేదనుకోండి ఓ రకంగా చూస్తారు, ఉద్యోగం చేస్తున్నాం అనుకోండి ఒక రకంగా చూస్తారు, చెయ్యకపోతే ఒక రకంగా చూస్తారు. డబ్బు లేదు, ఉద్యోగం లేదు, ఎవరికి ఉపయోగం లేదు, ఉపయోగం అంటే విలువ లేదు అని ఓ ముద్ర వేసిస్తుంది సమాజం. విలువ లేని ముద్ర వేస్తే కదా చాలా తప్పండి, చాలా పెద్ద తప్పు నా ఉద్దేశంలో. మీరేమంటారు? కామెంట్లో పెట్టండి. జీవితానికండి విలువ వయసుతో పోదు ఎప్పుడూను. శరీరం అలసిపోవచ్చు, కానీ అనుభవం అలసిపోదు కదా. మన అనుభవం మన దగ్గరే ఉంటుంది కదా. మాటలు తగ్గించేస్తాం, ఓపిక లేక ఇష్టం లేక మాట్లాడి మాట్లాడి అన్ని సంవత్సరాల నుండి పుట్టినుంచి మాట్లాడతామా అని దాంతో విసుగొచ్చి ఏదో మానేస్తాం, మాటలు తగ్గిస్తాం. కానీ మన జ్ఞానం ఎక్కడికి పోదు, మన జ్ఞానం మన దగ్గరే ఉంటుంది. 60+ అంటే ఖాళీగా ఉండడం కాదండి, పరిపక్వత చెంది ఉండడం అన్నమాట. 60+ అంటే 60+ వాళ్ళు ఖాళీ, వీళ్ళెందుకు పనికిరారు ఇలా అనుకుంటారు సరే, కాదు, పరిపక్వత చెంది ఉంటారు. 60+ వాళ్ళ దగ్గర ఏముంటుందో తెలుసా మీకు ఎవరికన్నా? అసలు ఎవరిది వాళ్ళకి తెలియదు. ఇలాంటి కొన్ని కొన్ని చదివి వింటూ ఉంటే అందుకే ఎన్నో తెలుస్తాయి. అప్పుడు మనలో మనకి నమ్మకం, మన మీద మనకి నమ్మకం కూడా కుదురుతుంది. ఎన్నో రకాల జీవితం చూసిన కళ్ళు, ఎంతో కష్టాలు సుఖాలు బాధలు సమస్యలు అన్నీ ఓర్చుకునే మనస్సు, మాటల కంటే మౌనాన్ని అర్థం చేసుకునే ఇవన్నీ ఉంటాయండి 60+ వాళ్ళ దగ్గర. పుస్తకాల్లో దొరుకుతాయి అనుకుంటున్నారా? ఎక్కడా దొరకవు. ఇవన్నీ అనుభవం మీదే దొరుకుతాయి. మన అనుభవ పాఠాలే మన పిల్లలకి మార్గదర్శకాలు అవుతాయి. మన పిల్లలు కాదు, చిన్నవాళ్ళందరూ కూడా మన చూసి ఎన్నో నేర్చుకుంటారు. కొంతమంది బయటకు చెప్తారు, కొంతమంది చెప్పరు. చూసి అనుకుంటారు మనం యాక్టివ్గా అన్నీ చేస్తూ తిరుగుతున్నాం అనుకోండి, చిన్నపిల్లలు అనుకుంటారు, అబ్బాయి ఇంత వయసు వచ్చినా వీడు ఇంత హుషారుగా ఇంత యాక్టివ్గా ఉన్నారు కదా, మనం ఎందుకు డల్గా ఉండాలి, మనం కూడా యాక్టివ్గా ఉందాము, మనం ఇంకోటి చేద్దాము, మనం ఇంకోటి చేద్దాం అంటే మనని మార్గదర్శకంగా చూస్తారు. కానీ ఇవాళ పిల్లలు ఏమంటున్నారు తెలుసునండి, మా పిల్లల దగ్గర నుంచి అందరి దగ్గర చూస్తున్నాను, ఏమంటారు, మీ అంత ఓపిక, మీ అంత ఓర్పు మాకు లేదు బాబోయ్, మీరు ఈ వయసులో కూడా ఇంత పని చేస్తున్నారు, ఇలా రకరకాలుగా అంటారు. లేదు, రాదు, చెయ్యలేము అనుకోకద్దు. పిల్లలు కూడాను చెయ్యగలరు. మా జీన్స్ పట్టుకుని పుట్టిన పిల్లలే కదా మీరు, మీకు ఆ యాక్టివ్ ఉంటుంది. అది మీ మెంటాలిటీ ప్రకారం మీరు ఏర్పరచుకోవాలి. మాకైనా ఇప్పుడు ఉందనుకుంటారా? మా చిన్నప్పటి ఆలోచనలు, మా చిన్నప్పటి పనులు, మా తల్లిదండ్రులు ఇచ్చిన ప్రోత్సాహాలు ఈరోజు మాకు బూస్టింగ్గా పనిచేస్తున్నాయి నేను. కాబట్టి ఎవరైనా పెద్దవాళ్ళండి, నాకు ఏమీ రాదు, నేనేమీ చెయ్యను అని కూర్చోకండి. నేను చేయగలను, నాకింత శక్తి ఉంది, నాకింత నాలెడ్జ్ ఉంది, నాకింత అనుభవం ఉంది, ఇలాగా ఎవ్వరికి ఏది ఉందో వాళ్ళు చెప్పుకుంటూను నలుగురికి మనం మార్గదర్శకులుగా నిలబడాలి. కానీ మన అసలు విలువ లేదు మనకి అనిపించడానికి అసలు కొన్ని కారణాలు చెప్పిద్దా మీకు ఆశ్చర్యపోతారు తెలిస్తే, అవునా మనమేనా అని. చాలాసార్లు అండి మన విలువను తగ్గించుకునేది బయట వాళ్ళు, పక్క వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు కాదు, మన విలువను మనమే తగ్గించుకుంటాం. ఏమని, ఇగో ఇందా చెప్పాను కదా, నాకేమీ రాదు, నా ఏమీ చేయలేను, నాకు ఇలాగా అలాగా అంటూను మనం ఎడ్డిమడ్డిగా ఉంటూను మన విలువను తగ్గించుకుంటాం. ఉన్నంతలో ఉన్నంతగా నీట్గా చక్కగా అవతల వాళ్ళకి ఎంత మన వయసుకు తగ్గంత అట్రాక్టివ్గా మనం ఉండి, అవతల వాళ్ళు మనం చూడగానే మన డ్రెస్సింగ్ కానీ మన కట్టుబొట్లు చూసి చేతులెత్తి నమస్కరించేటట్టు ఉండాలి. అప్పుడు మన విలువ ఆటోమేటిక్గా పెరుగుతుంది. మన డ్రెస్సింగ్ స్టైలే సగం పెద్దవాళ్ళు చిన్నపిల్లల్ని మనకి మర్యాద నేర్పించేస్తుందండి. మన మాట తీరు ఇంకా ఎక్కువ మర్యాదగా ఇవ్వాలి వీళ్ళకి, ఇంత బాగా మాట్లాడుతున్నారు అని వాళ్ళు మనకు మర్యాద ఇస్తారు. వాళ్ళు తెలియని వాటికి మన దగ్గరికి వచ్చి ఎన్నో డౌట్లు క్లియర్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు మనకి ఎంత విలువ పెరిగినట్టు మన మీద మన కాన్ఫిడెన్స్ వస్తుంది. దాంతోపాటు మనకి కూడా మంచి ఇంకా ఫ్రెష్ అయిపోతే ఇంకా కొత్త కొత్త ఆలోచనలు వస్తూ, అంటే వాళ్ళు వచ్చేది వాళ్ళు అడిగారు కదా, ఇలా చెప్పాను కదా, దీనికి ఇంకో విధంగా ఏమైనా సొల్యూషన్ ఉందా వాళ్ళ ప్రాబ్లంకి అని ఆలోచిస్తూ ఉంటాం. అప్పుడు మనం ఎప్పుడూ అదే మంచి మంచి ఆలోచనలు ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గాను హెల్దీగా ఉండగలుగుతాం అన్నమాట. అలా అనుకోకుండా ఇప్పుడు నేను ఎవరికి అవసరం, ఇప్పుడు నన్ను ఎవరు పిలుస్తారు, నాకు ఇవన్నీ అవసరమా, ఇలాంటి క్వశ్చన్స్ వేసుకుంటారు చాలామంది. నేను చూశానండి అలాంటి వాళ్ళు కూడా. ఎందుకు అనుకోవాలి? నేను ఎప్పుడు చెప్పేది ఒకటేనండి, 60 దాకానే అందరి, 50, 55 దాకా అందరి కోసం బతికాం. 50, 55 నుంచి మన కోసం మనం బతకాలి. ఇది నేను చెప్పేది ఎప్పుడు ఎవరికైనా నేను చెప్పేది, మన కోసం మనం బతకాలి. ఎన్నాళ్ళు బతుకుతామో తెలియదు. 60 నుంచి ఏం చేయగలను, నన్ను ఎవరు పిలుస్తారు, నా మాట ఎవరు వింటారు, ఇలాంటివి ఏమీ అనుకోకండి. వింటారు, నేను బాగా ఉంటే అందరూ వింటారు కదా అని అనుకొని పాజిటివ్గా ఆలోచించండి. ఆలోచించి కూడా నెగిటివ్గా ఎప్పుడైతే ఆలోచించారో అవి మిమ్మల్ని విలువలేని వాళ్ళుగా, చిన్నవాళ్ళగాను, అంటే ఇంకా సమాజంలో కూడా కాదు, పిల్లలు కాదు, ఇంట్లో కాదు, ఎవరైనా మన చిన్న చూపు చూస్తారనమాట. అయితే మన జీవితానికి ఎప్పుడు విలువ ఉంటుంది, అది కదా నేను అసలు టాపిక్ ముందు ఇవి చెప్పాను, ఇప్పుడు అది చెప్తున్నాను. అంటేనండి, మనల్ని మనం ఎంతో ఉపయోగకరమైన వాళ్ళము, వీడి సమాజానికి అవసరము, మనతోటి మనం ఎంతో ఉపయోగం పనులు చేస్తాము, పిల్లలకి మన అవసరం ఉంది, పిల్లలతో మనం సలహాలు ఇవ్వచ్చు, సంప్రదింపులు ఇవ్వచ్చు, ఎవరికైనా ఏమైనా హెల్ప్ చేయొచ్చు, ఎవరికైనా ఏమైనా సేవలు చేయొచ్చు. ఇలా మనకి మనం అనుకుంటాం అనుకోండి, మనం అందరికీ ఉపయోగకరమే, సమాజం కూడా మనకు విలువ ఇస్తుంది. ఇంత పెద్దవాళ్ళైనా వీళ్ళకి దండం పెట్టాలి రండి అని మనం ఎక్కడ కనిపించినా దండం పెట్టి రండి మా ఇంటికి రండి, మాకు చిన్న ప్రాబ్లం వచ్చింది సాల్వ్ చెయ్యండి, లేదంటే మాకు మా ఇంట్లో వాళ్ళు ఈ పూజ అవుతుంది రండి, పూజకి ప్రసాదం తీర్థప్రసాదం తీసుకోండి, మీలాంటి పెద్దలు వచ్చి ఆశీర్వచనాలు ఇవ్వండి, ఇలా రకరకాలుగా అంటుంటారు. అదే మనకు విలువ ఇచ్చినట్టు అనమాట. మాట చెప్పినప్పుడు, ఒక అనుభవం పంచుకున్నప్పుడు, మనకున్న అనుభవాలు ఏమన్నా మంచి మంచి అనుభవాలు, చేదు అనుభవాలు ఉంటే మంచి అనుభవాలు ఉంటాయి. నేను ఇలా చేయడం వల్ల ఇలా నష్టపోయాను, నేను ఇలా చేయడం వల్ల లాభం పొందానని మనం అనుభవాలు కొన్ని చెప్పామనుకోండి, ఆటోమేటిక్గా అవతల వాళ్ళు మనకి విలువ ఇస్తారండి గ్యారంటీగాను. ఇంకొకటి ఏంటంటే, ఎవరిదైనా కొంచెం కష్టంలోనో చికాకులోనో సమస్యల్లోనో ఏదో ఒకటి మనిషి అన్న తర్వాత వస్తుంది, వాళ్ళ మనసుకి తశ్శాంతి పొందించేటట్టు మాటలు చెప్పాలి. అంటే వాళ్ళకి శాంతి చేకూరేటట్టుగా మాటలు చెప్పాలన్నమాట. అలా కాదు ఇలాగా మీరు ఇలా బెంగ పెట్టుకుంటే ఎలాగా, మేము ఇలాంటివి ఎన్ని అనుభవాలు చూసాం, మీకు ఏమిటి చిన్న, మీరు ఇప్పుడు ఎందుకంటారు, ఇంతకన్నా ఎక్కువ ఎక్కువ అనుభవాలు చూసాం, మేము ఎంత హెల్తీగా ఉన్నాం, ఎంత హ్యాపీగా ఉన్నాం, వస్తాయి పోతాయి, కష్ట సుఖాలు కావడకుండాలి, వస్తాయి పోతాయి, మీరు అలా ఉండకండి, మీ ఆలోచన విధానాన్ని మార్చు, ఇలా మంచి మంచి మాటలు చెప్పారనుకోండి, విలువ ఆటోమేటిక్గా పెరుగుతుంది. అయితే మన విలువ పెరిగిందా మన జీవితానికి అర్థం కూడా ఏర్పడుతుందండి. కొత్త పాత్ర కొత్త గౌరవం లభించుతుంది మనకి. ఎప్పుడు పరిగెత్తాల్సిన అవసరం ఏమీ లేదు మనకి, నెమ్మదిగా నడుస్తూ కూడా మనం అన్నీ చేయగలుగుతాం. ఏమీ నిరూపించాల్సిన అవసరం కూడా లేదు. మన పని మనం చేసుకుంటూ వెళ్ళడమే. అవతల వాళ్ళు చూసి మెచ్చుకున్నారా ఓకే, వెల్ అండ్ గుడ్. లేదు మన పని మనం కరెక్ట్గా చేస్తున్నామంటే మన పనిని అలా స్ట్రైట్గా చేసుకుంటూ వెళ్ళాలి. ఎంత నిశ్శబ్దంగా ఉంటామో అంత విలువ కూడా పెరుగుతుంది. అందుకే నిశ్శబ్దం ఎక్కువగా కొంచెం ఆటోమేటిక్గా మనకే ముందు మాట్లాడే ఓపిక శక్తి తగ్గిపోతాయి. తర్వాత తగ్గే బుద్ధి వస్తుంది మనకు ఆటోమేటిక్గా, చాలామందికి వస్తుంది. ఎవరో కొంతమంది అహంకారంతో నేను ఇంత వయసు వచ్చినా నా మాటే వాళ్ళు వినాలని అహంకారంతో కానీ చాలామంది మీ తగ్గుతున్నాం ఈ రోజుల్లోని. ఎందుకంటే మనం ఎంత తగ్గుంటే మన పిల్లల దగ్గర మన విలువ అంత పెరుగుతుంది, మన గౌరవ మర్యాదలు మనం అంత నిలబెట్టుకునే వాళ్ళం అవుతాం అన్నమాట. ఏదైనా ఎవరైనా ఓ ప్రశ్న వేసినప్పుడు వాళ్ళకి నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా చెప్తూను, డొంక తిరుగుడుగా కాకుండా స్ట్రైట్గా ఒక్క ముక్కలో సమాధానం చెప్పేటట్టు ఉన్నాం అనుకోండి, ఎంతో అవతల వాళ్ళు మనకి ఇంకా విలువని ఇంకా ఎక్కువ పెంచుతారు. వీళ్ళు అనవసరంగా సాగదీయకుండా సుత్తి కొట్టకుండా ముసలాళ్ళు మనకి బాగా చెప్తున్నారే అనేది వాళ్ళకి మన మీద ఇంకా గౌరవాన్ని పెంచుతుంది. కాబట్టి ఇది కూడా నేర్చుకోవాలి. మాట విధానమేనండి. మనం ఎంత బాగా మాట్లాడతామో, ఎంత తక్కువగా ఎంత బాగా మాట్లాడతామో అంత అట్రాక్ట్ అవుతాం. తర్వాత పిల్లలు ఏమన్నా మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళని మనం కొట్టి పారేసి, లేదా పిల్లలు కాదే చిన్నవాళ్ళు, మనకన్నా ఎవరైనా చిన్నవాళ్ళు ఏదన్నా మాట్లాడుతుంటే వాళ్ళ మాటలు కొట్టిపారేసి మాదే కరెక్టు, మాదే నిజము, మాదే మేమే కరెక్టు, మాకే తెలుసును, మీకేం తెలుసును అనే మాట మాట్లాడకండి.
వినండి, వాళ్ళ మాట పూర్తిగా విన్న తర్వాత నెమ్మదిగాను చిరునవ్వుతోటి మీ ధోరణిలోని వాళ్ళు తప్పు చెప్పారనుకోండి, కరెక్ట్ చేయడానికి ప్రయత్నించండి. వాళ్ళు విన్నారా పర్వాలేదు, వినలేదనుకోండి ఇంకా వాళ్ళు వినరు అని తెలిసిపోయిన తర్వాత వాదన పెట్టుకోకండి, వాళ్ళని వదిలేయండి. అప్పుడు ఆటోమేటిక్గా మన విలువ పెరుగుతుంది. చూసారండి, మన విలువని ఎలా పెంచుకోవచ్చు? మన విలువను పెంచుకోవాలంటే అలా చేసామనుకోండి, విలువ ఆటోమేటిక్గా 60 కాదు, 70 కాదు, 80 కాదు, ఎప్పుడైనా మన విలువ పెరిగా ఉంటుంది. ఇవన్నీ పాటించామంటేను. ఇదండి వాళ్ళ నా వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అయితే వీడియో ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను, గుర్తుంచుకోండి తప్పకుండా కొన్ని మాటలు. 60+ అంటే జీవితంలో ఆఖరి దశ అనుకుంటున్నారా? కానే కాదండి. లోతైనది, శాంతినిచ్చేది, విలువైంది కూడాను. అయినా మీకు మీరే విలువ ఇచ్చుకోండి, ప్రపంచం ఆటోమేటిక్గా మీకు విలువ ఇస్తుంది. అది అవునంటారా కాదంటారా మీరు కామెంట్లో పెట్టండి. మన విలువను ముందు మనం చాలా కామ్గా, నెమ్మదిగా, చక్కగా, ఎప్పుడు మొహం మీద చిరునవ్వు పోకుండా చక్కగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాగుంది కదా? మన విలువని ఎప్పుడు ఉంటుంది, ఏ టైంలో ఉంటుందో నేను వివరంగా చెప్పాను నేను అనుకుంటున్నాను. మీరు కూడా కామెంట్లో పెట్టండి, వివరంగా ఉందా లేదా, ఏమైనా తప్పులు ఉన్నాయా, లేదు మీరు చెప్పింది అబద్ధమా, ఇవి చెప్పండి, చూస్తాను, నేను దిద్దుకుందుకు ప్రయత్నం చేస్తాను. Okay, thank you.